రెవెన్యూ అధికారులకు సమయం ఇచ్చి పని చేయించుకోవాలని, పారదర్శకంగా పనిచేయడానికి తహసీల్దార్లు సిద్ధంగా ఉన్నారని ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు పేర్కొన్నారు. జిల్లా రెవెన్యూ అసోసియేషన్ అధ్యక్షులు పిన్నిక మధుసూదన్ రావు అధ్యక్షతన ఉమ్మడి ప్రకాశం జిల్లా తహసీల్దార్లతో సమావేశంలో బొప్పరాజు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. తహసీల్దార్లు కష్టపడి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారని అన్నారు. అందుకోసం రాష్ట్ర ప్రభుత్వం ఉమ్మడి జిల్లాల్లో సమావేశాలు నిర్వహిస్తూ తహసీల్దార్లతో మమేకం అవుతున్నామని అన్నారు. క్షేత్రస్థాయిలో వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలను చర్చిస్తున్నామని చెప్పారు. తహసీల్దార్లు, రెవెన్యూ సిబ్బంది పారదర్శకంగా పనిచేయాలంటే కార్యాలయాలకు సరిపడా నిధులు కేటాయించాలని అన్నారు. అదేవిధంగా మౌలిక సదుపాయాలు కూడా కల్పించాలని అన్నారు. కొత్త కొత్త చట్టాలు చేస్తున్నారని, అందుకు అనుగుణంగా అధికారులకు, సిబ్బందికి శిక్షణ కూడా ఇవ్వాలని సూచించారు. ఈ సమావేశంలో జిల్లా రెవెన్యూ అసోసియేషన్ అధ్యక్షులు పిన్నిక మధుసూదన్ రావు, కార్యదర్శి వాసుదేవరావు, ongole కార్యాలయ కార్యదర్శి ఊతకోలు శ్రీనివాసరావుతో పాటు రెవెన్యూ అసోసియేషన్ నాయకులు ఉన్నారు.
వారు వాసుదేవరావు గారు ప్రధాన కార్యదర్శి ప్రకాశం జిల్లా ఏపీఆర్ఎస్ఏ, కిరణ్ గారు ఏపీఆర్, అందరికి కూడా జవాబుదారీ, పారదర్శకత, వేగవంతమైన రెవెన్యూ పాలనలో తహసీల్దార్ యొక్క తహసీల్దార్ల యొక్క పాత్ర అనే అంశం మీద మరి చర్చిస్తూ ఎలా ఉండాలి, జవాబుదారీతనంగా ఎలా ఉండాలి, ఎలా రెస్పాండ్ కావాలి వేగవంతంగా, ఎలా ట్రాన్స్పరెంట్ పారదర్శకంగా ఉండాలి, వీటన్ని అంశాల మీద వారు చెప్తూ, అదేవిధంగా సభ్యుల సలహాలు వింటూ సమస్యలు, తహసీల్దార్లకు ఉన్న సమస్యలు కూడా కనుక్కుంటూ రాష్ట్ర వ్యాప్త పర్యటనలో మన ప్రకాశం జిల్లాకి ఈనాడు డేట్ ఇచ్చి విచ్చేసి ఉన్నారు. మరి వారు సవివరంగా మనకుండే సమస్యల్ని, అదేవిధంగా మనం ఎలా ఉండాలి, మన బాధ్యతని కూడా గుర్తు చేస్తారు. ఇందాకే మార్నింగ్ గౌరవ జిల్లా కలెక్టర్ గారిని కూడా బొప్పరాజు గారు కలిసిన నేపథ్యంలో వారు వారు వచ్చిన పనిని, వారు చేయబోతున్న పనిని చెప్తూ మనకున్న సమస్యల్ని ముందే వారు వివరించడం జరిగింది. అవన్నీ కూడా వారు తన ప్రసంగంలో వివరిస్తారు. మరి ఈలోపు బాపట్ల జిల్లా ప్రెసిడెంట్ సో అప్పటిదాకా తహసీల్దార్స్ తమ సమస్యలని చెప్పవలసిందిగా కోరుతున్నాం.
చేశారు, ల్యాండ్ అంతా తీసుకున్నారు, రోడ్లు వేశారు, రైల్వే లైన్లు వేశారు. సబ్ డివిజన్లో ఇంప్లిమెంట్ చేయాలి. ఆ సబ్ డివిజన్ నెంబర్ సపరేట్ పోయి వాళ్ళ దగ్గర నుంచి జేసీ గారి దగ్గరికి పోయి కలెక్టరేట్లో నోట్ ఫైల్ రన్ చేసి మళ్ళీ వచ్చి మనం చేసేటప్పటికి దాదాపు సంవత్సరాలు పడుతుంది.
అది కూడా ఫ్రీ హోల్డ్ చేయకుండా వాడిని మనం పట్టుకొని వాడిని మన కార్యాలయాల తిప్పుతూ మీద పడుతుంది. ఇటువంటి కంప్లైంట్స్ చాలా ఉన్నాయి సార్. ప్రతిదీ మనము
దీనికోసం ఏం జరుగుతుంది, అందరు తహసీల్దారులు మళ్ళీ దాదాపు అందరూ no driver, no oil, no service. అందువల్ల ఏం చేస్తున్నాము, వాడి పేరు మీదుగా డ్రా చేసి ఎస్టీ ఒకడు చెప్పాడు, రవి ఇట్లా మొన్నైతే డైరెక్టర్ గారు అసలు అందరి దగ్గర రికవరీ పీడిఎస్బి అని ఎలాగైతే కంట్రోల్ చేయకుండా క్రైమ్కి నెడుతున్నామో తీసుకున్నాడు. తప్పు ఇన్ఫర్మేషన్ మనకి సిఆర్డిఏ వచ్చిన కొత్తలో అట్లా మీరు ఫైవ్ థౌసండ్ తగ్గిస్తారు, టెన్ థౌసండ్ తగ్గిస్తారు, ఓన్ వెహికల్ ఉపయోగించుకునే శాలరీతో పాటు పడేది అది అటాచ్ ఇప్పించండి. అంటే ఇవన్నీ ప్రాక్టికల్ ఇచ్చండి. ఇంకెక్కడ దొరకట్లే మనం సాధ్యమంత ఉద్యోగం చేయాలి, డైలీ కూడా ఇస్తాము మా శాలరీతో పాటు. ఇంతకుముందు ఎట్లయితే ఎఫ్టీఏ నెంబర్ టూ ఇందాక చెప్పారు మాకు ఇప్పుడు అంటే మన ఉషా వీళ్ళకి తెలుసు, మూలగుంటపాడు సిద్ధరాయ సరౌండింగ్ సర్వే నెంబర్స్ కూడా ఎక్స్టెండెడ్ గ్రామ కంఠం అని ఒక సర్వే నెంబర్ చేయమన్నారు. జీరో వాల్యూను చూపిస్తుంది. రిజిస్టర్ మా పట్టాలని తీసుకెళ్ళి నువ్వు ఎల్పిఎం దీనికి ఇందాక అన్నట్టే రెడ్ టేపిజం మన దగ్గర నుంచి జేసీ గారి దగ్గరికి పోవాలి, జేసీ గారి దగ్గర. ఈ గవర్నమెంట్ వచ్చి కూడా దాదాపు ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు అయింది. కొన్ని కోట్ల రూపాయలు వాళ్ళకి రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఆదాయం పోయింది, అమ్ముకోవడానికి లేక జనం ఇబ్బంది పడుతున్నారు. ఏంటి సింపుల్గా ఆ ఎక్స్టెండెడ్ ఎల్పిఎంలో ఒక గవర్నమెంట్ ల్యాండ్ ఉన్న సర్వే నెంబర్ కూడా ఆ ఎల్పిఎంలో చేశారు, సర్వే సోదరులు చేసిన తప్పులు. దానికోసం ఎంతమంది సఫర్ అవుతున్నారు, ఎన్ని రోజులుగా సఫర్ అవుతున్నారు, రిఫ్లెక్షన్ అంతా మన మీదే. సింపుల్గా ఎక్స్టెండెడ్ గ్రామ కంఠంలో ఒక గవర్నమెంట్ ల్యాండ్ కూడా ఇంక్లూడ్ చేసి ఎల్పిఎం క్రియేట్ చేశారు. దాన్ని సబ్డివిజన్ చేసే అధికారం జాయింట్ కలెక్టర్ గారికి కూడా లేదట. పీటీసీ రీసర్వే జరిగిన విలేజ్ ఏదో ఐదు వేల ఎకరాలు ఆరు వేల ఎకరాల వాడికి ఒకే టైము, మూడు వందల ఎకరాలు ఉన్న వాడికి ఒకే టైము. అదే మన మన పేషీలో డిస్కషన్ జరిగింది. పార్టీలు మారినాయి కానీ ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళే ఉన్నారు. ఆ డిజైన్ చేసే సాఫ్ట్వేర్ డిజైన్ చేసేవాళ్ళు వాళ్ళందరూ వాళ్ళు. ఇప్పుడు అందరూ ఇంకొక చిన్న ఇష్యూ అండి, డాటెడ్ ల్యాండ్స్ అసైన్మెంట్ అంటే నా మండలం తక్కువ అనుకోండి, ఆ రీవెరిఫికేషను పెద్ద ఎక్సర్సైజ్ చేసి కొన్ని నెలల పాటు నిద్రాహారాలు మాని బీఆర్ఓలంతా కలెక్టరేట్లో పడిగాపులు కాసి మూటలు మూటలు తీసుకొని వచ్చి జెరాక్సులు వేల వేల పేజీలు జెరాక్సులు తీసుకొచ్చి చేశారు.
జాయింట్ రిజిస్ట్రేషన్ చేస్తున్నప్పుడు మీ పేరు మీద ఒక ఎకరా వస్తుంది, మీ పేరు మీద ఒక ఎకరా వస్తుంది. అంటే అక్కడ ఏమవుతుంది, ఒక ఎకరా రిజిస్ట్రేషన్ చేస్తే జాయింట్ రిజిస్ట్రేషన్ చేసినప్పుడు రెండు ఎకరాలు వచ్చేస్తుంది వెబ్ల్యాండ్లోకి. అవుతుంది. నేను రాత్రి చూసా పర్టికులర్, నేను సార్ ఎస్ఆర్ఓ అడిగితే ఏంది బాబు ఉన్నది ఎకరానే కదా, ఇద్దరికి జాయింట్ రిజిస్ట్రేషన్ చేసినప్పుడు ఇద్దరి ఖాతాల్లో ఒక్కొక్కరికి ఒక ఎకరా ఇచ్చామంటే సార్ నాకేం సంబంధం లేదు ఆటోమేటేషన్ అంటున్నాడు. నీకేం సంబంధం లేదు, చేసింది నువ్వే కదా రిజిస్ట్రేషను.
ఒక ఎకరాని ఇక్కడ డబల్ అయిపోతుంది ఇద్దరు చేసుకున్నప్పుడు.
భూమి కూడా డబుల్ అయితే బాగుండు.
అది.
సబ్ డివిజన్ జరిగినప్పుడు గవర్నమెంట్ ల్యాండ్ కూడా కొట్టేస్తున్నారు. ఆడ పక్కన నేషనల్ హైవే పోయింది. నేషనల్ హైవే నెంబర్ని సబ్ డివిజన్లో ఆటోమేటిక్లీ.
తహసీల్దార్ మిత్రులందరికీ నమస్కారమైన జవాబుదారీతనంతో కూడుకున్నటువంటి రెవెన్యూ అత్యంత చేరువగా చేర్చాలనేటువంటి అంశం మీద ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి మిత్రులందరితో కూడా చర్చిస్తా ఉన్నాం.
మీరు కలెక్టరేట్లో కాకుండా మండలంలో ఉండడం వల్ల ఎంత అడ్వాంటేజ్ ఇప్పుడు అర్థమైంది మాకు. బాపట్ల తహసీల్దార్లు ఎవరైనా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. భయ్యా వెంకటరెడ్డి కానీ.
కూడినటువంటి రెవెన్యూ పాలనలో తహసీల్దార్ల పాత్ర అనే అంశం మీద నిర్వహిస్తున్నటువంటి ఈ సదస్సుకి ముఖ్య అతిథి రాష్ట్ర అధ్యక్షులు బొప్పరాజు గారికి, అట్లాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాజేష్ గారికి, జిల్లా నాయకత్వం అందరికీ, హాజరైనటువంటి తహసీల్దార్లు మిత్రులందరికీ మొదటగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు చొరవ తీసుకొని జిల్లాలో నాయకత్వాన్ని అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. చాలా అంశాలని ప్రస్తావిస్తూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. అట్లాగే సార్ కూడా ఇందాక కొన్ని రియాక్ట్ అయ్యి చెప్పున్నారు. మొత్తం మీద ఏంటంటే నేను ఐటమ్ వైజ్గా విడివిడిగా ఒక్కొక్క అంశం గురించి చెప్పాలని అనుకోవట్లేదు. మేమేంటంటే కొత్తగా ఒక ఆరేడు సంవత్సరాల్లోనే డిపార్ట్మెంట్లోకి వచ్చినాం, పెద్ద సీనియర్లం కాదు, అంత ఎక్స్పీరియన్స్ కూడా లేదు. మీరు చాలా ముందు నుంచి చూసి ఉంటారు. అది ఇక్కడ గమనించాల్సిన ఒక ఒక విషయం ఏంటంటే, ఎనీవే అసోసియేషన్ పరంగా ఈ కార్యక్రమం మనం తీసుకున్నాం కాబట్టి తహసీల్దార్లు ఇంకా బ్రాడ్గా వస్తే రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి అందరు ఉద్యోగుల సంక్షేమం, మన బాధ్యతలు, మన హక్కుల కోసం మనం మాట్లాడుకుంటున్నామని అర్థం చేసుకోవాలి ఫస్ట్. అంటే ప్రతి ఒక్క విషయం ఏంటంటే మొత్తంగా సమాజం అయితే వాళ్ళ.